నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఆషాడ మాసంలో గోరింటాకు ఎందుకు ఆషాఢ మాసంలోనే గోరింటాకు పెట్టుకోవాలి, ముఖ్యంగా ఆడవాళ్ళే ఎందుకు పెట్టుకోవాలి? సో ఈ విషయాలన్నీ నేనైతే తెలుసుకుని వచ్చేసానండి. సో ఆ విషయాలన్నీ మీతో పాటు షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. సో ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అంటే, ముఖ్యంగా లేడీసే ఎందుకు పెట్టుకుంటారు అంటే, పూర్వం మన పెద్దవాళ్ళు వరి చేను, వరి పొలాల్లో కాయకష్టం చేసుకుంటూ ఉండేవారు. ఎక్కువగా లేడీస్ ఎక్కువగా వరి నాట్లవి వేస్తూ ఉండేవారు కదండి. సో అలాంటి టైంలో మట్టిలో దిగి వాళ్ళు ఇట్లా వరి నారు వేస్తూ ఉండేవాళ్ళు. సో అలాంటి టైంలో క్రిమికీటకాలు అనేవి గోడ లోపల చొచ్చుకుపోయి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కలగకుండా ఉండడానికని చెప్పేసి మనకి ఎక్కువగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలని చెప్పేసి అనేవాళ్ళు అన్నమాట. అది ఆషాఢ మాసమే ఎందుకు అంటే రైనీ సీజన్ కాబట్టి, ఈ రైనీ సీజన్ లో ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇట్లా నిండుగా గోరింటాకు కాళ్ళకి చేతులకి పెట్టుకుంటే ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కలగవని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. అలా నార్మల్ గా మెహందీ ఇలా బ్లాక్ కోను ఈ వగేరా ఇవన్నీ కాదు అండి, స్వచ్ఛంగా మన చెట్టుకు పడిన ఆకు తెచ్చుకొని ఇట్లా రుబ్బుకొని మంచిగా పెట్టేసుకోవాలి. సో ఎందుకు ఆషాఢమాసం అనేది సాంప్రదాయం కాదండి, పెద్దలు దాని వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ కూడా పెట్టారన్నమాట. ఎక్కువగా లేడీస్ కి బాడీలో హీట్ అనేది జనరేట్ అవుతుంది కాబట్టి ఆ హీట్ ని గోరింటాకు చాలా తగ్గిస్తుంది అనమాట. సో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో అమ్మాయిలు అండ్ లేడీస్ కంపల్సరీ ఆషాఢ మాసం అనే కాదు, ఎప్పుడు గోరింటాకు దొరికితే అప్పుడు చక్కగా పెట్టేసుకోండి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మన గోరింటాకు పెట్టుకోవడం వల్ల. సో ఈ మెసేజ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి and Bhavani in bloom channel ని ఫాలో చేయండి. Thank you.